ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతి నమః. అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో రాబోతున్న ఫిబ్రవరి మాసంలో గ్రహ గమన గతులు ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాన్ని ఇవ్వబోతున్నాయి వివరంగా తెలుసుకుందాం. మాసారంభంలో గ్రహస్థితిని పరిశీలించినట్లయితే మేషంలో గురు భగవానుడు, కన్యలో కేతువు, ధనస్సు రాశిలో బుధ, కుజ, శుక్రులు, మకరంలో సూర్యభగవానుడు, కుంభంలో శని భగవానుడు, కన్యలో రాహువు సంచారం సాగిస్తున్నారు. ఇక ఈ మాసంలో రాశి మార్పు చెందే గ్రహాలు ఏమిటో చూసినట్లయితే గనక ఈ మాసము 2వ తేదీన బుధుడు మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. తిరిగి 20వ తేదీన కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మాసము 6వ తేదీన కుజుడు మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మాసము 12వ తేదీన శుక్ర భగవానుడు మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఇక సూర్య భగవానుడు ఈ మాసము 13వ తేదీన కుంభ సంక్రమణం చేస్తున్నాడు. ఇవి ఈ మాసంలో జరిగే రాశి మార్పులు. చంద్రుడు 2.5 రోజులకు ఒకసారి రాశి మార్పు చెందుతూ పరిభ్రమణం సాగిస్తూ ఉంటాడు. ఇక మిగతా గ్రహాలన్నీ కూడా తామున్న రాశుల్లోనే సంచారం సాగిస్తున్నాయి. ఇలాంటి గ్రహస్థితిలో ద్వాదశ రాశుల వారికి ఫిబ్రవరి మాసంలో గ్రహగమన ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకునబోయే ముందు మీరు గనక మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మేషరాశి వారికి ఫిబ్రవరి మాసంలో గ్రహ సంచార గతులు ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాయని చూసినట్లయితే కనుక ఈ రాశి వారికి ఈ మాసము ఎక్కువ గ్రహాల అనుకూలత ఉన్నది. కేతువు, శుక్రుడు, రవి, బుధుడు, శని గ్రహాలు 5 గ్రహాలు అనుకూలిస్తున్నాయి. మరి ఆ అనుకూల ఫలితాలు ఏమిటి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు పాటించాలి ఇప్పుడు చూద్దాం. ముందుగా ఆరోగ్యపరంగా వీరికి ఎలా ఉంది అని చూస్తే కనుక ఆరోగ్యకారకుడైన సూర్యభగవాని సంచారము ఈ మాసమంతా దశమంలో అర్ధసిద్ధి సదారోగ్యం బంధు సంతోషవర్ధనమని, ఏకాదశంలో అర్ధంచ స్వకులాచార గృహే నిత్యోత్సవం శుభం అని మంచి ఆరోగ్యంతో పాటు అనేక శుభయోగాలను కూడా ఇస్తున్నది. కాబట్టి ఈ మాసము ఆరోగ్యం దివ్యంగా బాగుంటుంది. ఎవరైనా ఇంతకు పూర్వం అనారోగ్యంతో బాధపడుతున్నా కూడా మీరు తీసుకునే ట్రీట్మెంట్స్, జాగ్రత్తలు మంచి ఫలితాలను ఇస్తాయి. చక్కగా రికవరీ అవుతారు. ఇక ఆర్థిక పరంగా ఈ రాశి వారికి చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. డబ్బు ఇబ్బందులు తొలగి చేతిలో డబ్బు బాగా ఆడుతుంది. చేయు వృత్తి వ్యాపారాల్లో మంచి అభివృద్ధి ఉంటుంది. ఆదాయం బాగా పెరుగుతుంది. భూపరమైన వ్యవహారాలు కలిసి వస్తాయి. స్థిరాస్తుల వల్ల లాభం కలుగుతుంది. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. వాహన యోగం ఉన్నది. బండి కానీ కారు కానీ కొనాలి అనుకుంటే కొనగలుగుతారు. విలువైన వస్త్రాభరణ ప్రాప్తి కలుగుతుంది.
కుటుంబ పరంగా ఈ రాశి వారికి మనోల్లాసకరమైన వాతావరణం ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య సదవగాహన ఉంటుంది. కుటుంబంలో మంగళకరమైన శుభకార్యాలు చేస్తారు. శుభకార్యాలకు హాజరవుతారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత, అవగాహన ఉంటాయి. ఈ రాశి వారికి వివాహ ప్రయత్నాలు కలిసి వస్తాయి. అనుకున్న దానికన్నా మంచి సంబంధం కుదురుతుంది. సంతాన కారకుడైన రవి బలంగా ఉన్నాడు కాబట్టి సంతానం కోసం ప్రయత్నించేవారు శుభవార్త వింటారు. మీ సంతానము విద్యాపరంగా, ఉద్యోగపరంగా మంచి అభివృద్ధిని సాధిస్తారు. మీకు ఆనందం కలిగిస్తారు. వారితో మీరు సంతోషంగా గడుపుతారు. బంధుమిత్రుల సహాయ సహకారాలు చక్కగా లభిస్తాయి. వారితో విందు భోజనాలు ఉంటాయి. మీ తల్లిదండ్రుల ఆరోగ్యం బాగుంటుంది. ఇక మీరు చేపట్టిన ఏ పనైనా సరే నల్లేరు మీద నడకలా నిరాటంకంగా పూర్తి చేయగలుగుతారు. విజయం సాధిస్తారు. మీరు చేసే ప్రయాణాలు కలిసి వస్తాయి. విదేశీయానం చేయాలనుకునే వారికి ఇది అనుకూల సమయము, వెళ్ళగలుగుతారు. సంఘంలో గొప్పవారిని కలుస్తారు. ధర్మకార్యాలు చేస్తారు. పుణ్యక్షేత్ర సందర్శనం చేస్తారు. మీ కోరిన కోరికలు ఈడేరుతాయి. సంఘంలో మంచి గౌరవ మర్యాదలు ఉంటాయి. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో మరింత అభివృద్ధి, పదోన్నతులు, ఇంక్రిమెంట్లు వంటి వాటికి అవకాశాలుంటాయి. అయితే అధికారులతో జాగ్రత్తగా వ్యవహరించండి. వ్యాపారస్తులకు వ్యాపారము 3 పువ్వులు 6 కాయలుగా వర్ధిల్లుతుంది. కొత్త వ్యాపారం చేయాలి అనుకునే వారికి కూడా ఇది మంచి సమయము. లాభాలు గడిస్తారు. కళాకారులకు అనుకూల సమయము. అవకాశాలు, ఆదరణ పెరుగుతాయి. ఆదాయం కూడా పెరుగుతుంది. స్త్రీలకు విలువైన వస్త్రాభరణ ప్రాప్తి ఉంటుంది. విద్యార్థులు విద్యల్లో చక్కగా రాణిస్తారు. అయితే గురుబలం తక్కువ ఉన్న కారణంగా మీరు విద్యాపరంగా మరింత కృషి చేయవలసి ఉంటుంది. కృషితో నాస్తి దుర్భిక్షం అని కదా నానుడి. కాబట్టి ఇతర వ్యాపకాలు పక్కకు పెట్టి చదువు మీద దృష్టి కేంద్రీకరిస్తే చక్కని విజయం లభిస్తుంది. ప్రతిరోజు హయగ్రీవ స్వామి స్తోత్ర పారాయణ చేయండి. స్వామిని ఆరాధించండి. ఇక ఈ రాశివారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటో చూద్దాం. పనుల్లో ఆటంకాలు ఉండవచ్చు. బద్ధకాన్ని వదిలిపెట్టండి. అబద్ధాలు ఆడరాదు. ఇతరులను ఇబ్బంది పెట్టే పనులు చేయవద్దు. మీకు స్థానచలనం ఉండవచ్చు. ఇల్లు కానీ ఊరు కానీ మారే అవకాశం ఉండవచ్చు. వృధా సంచారము, తిప్పట ఉంటాయి. ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. ఆ పరంగా బడ్జెట్ ప్లానింగ్తో ముందుకు వెళ్ళండి. ఇక ఈ రాశి వారు చేయవలసిన పరిహారాలు ఏమిటో చూద్దాం. ప్రతిరోజు విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేయండి. ప్రతి గురువారము శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధించండి. ప్రతిరోజు దుర్గాదేవి స్తోత్ర పారాయణ చేయండి.
అమ్మవారి ఆలయంలో రాహుకాల దీపారాధన చేయండి. తల్లిదండ్రులకు, గురువులకు, గురు సమానులకు నమస్కరించి వారి ఆశీర్వాదాన్ని తీసుకోండి. అందరి పట్ల పాజిటివ్గా ఉండండి. అవసరంలో ఉన్న వారికి సహాయం చేయండి. ఇవి ఫిబ్రవరి మాసంలో మేషరాశి వారి మాసఫలాలు. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈ రాశి వారికి సకల సౌభాగ్య, అష్టైశ్వర్య, ఆయురారోగ్య ప్రాప్తి కలగాలని ఆ దేవదేవుని ప్రార్థిస్తూ జై శ్రీమన్నారాయణ.